ఈరోజు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇవాళ ప్రత్యేకంగా కూడా భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజుగా మరి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ప్రతి వార్డులో కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండుగలా జరుపుకుంటున్నారు. మరి అదేవిధంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటరామరెడ్డి అన్న పిలుపు మేరకు ఇవాళ అంబేద్కర్ గారికి పూలమాల వేసి మేము ఘనంగా కూడా నివాళులను అర్పించడం జరిగింది. మరి ఏదైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మళ్ళీ విషయాలన్నీ కూడా మేమందరూ కూడా అనుసరించి మరి ఆయన పాటలో కూడా మేము నడిచేదానికి కూడా అన్ని విధాలుగా కూడా మేము కృషి చేస్తాం. మరి ఇవాళ మీ అందరూ తెలుసు, మరి ఆ యొక్క భారత రాజ్యాంగం రూపొందించినటువంటి ఎస్సీ రిజర్వేషన్లో ఇవాళ నన్ను గుంతకల్ పురపాలక చైర్పర్సన్గా నన్ను మరి ఆ రోజు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు నన్ను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ మున్సిపల్ చైర్మన్గా రిజర్వేషన్గా కేటాయించడం జరిగింది. మరి ఇవాళ మన ఆ రిజర్వేషన్ కూడా ఎందుకంటే భారత రాజ్యాంగమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచించినటువంటి యొక్క రిజర్వేషన్స్లో కూడా ఇవాళ మేమందరం కూడా ఇవాళ అంచెలంచెలుగా మా దళితులందరూ కూడా పైకి వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా మనమందరం కూడా స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోయి ఎలాంటి ఇది విభేదాలు పోకోకుండా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మనమందరం కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఆ యొక్క రాజ్యాంగానికి మనమందరం కూడా స్ఫూర్తి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, మా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గారు వై వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల అనుసారం ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలోన ఈరోజు జాతీయ న్యాయ దినోత్సవం మరియు భారత రాజ్యాంగం అమలు కొరకు ముసాయిదా ప పత్రులపై సంతకాలు చేసిన రోజుగా ఈరోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రోజున మన స్వతంత్ర సమరయోధులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో కొనసాగించినటువంటి కమిటీ పూర్తిగా భారతదేశానికి రాజ్యాంగం తయారు చేసి ముసాయిదా పత్రుల మీద సంతకం చేసి అది ఫిబ్రవరి ఇరవై ఆరున అమల్లోకి రావడం జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రోజు సంవత్సరంలో అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి ఈరోజు జాతీయ న్యాయ దినోత్సవంగా కూడా కొనసాగించాలని చెప్పేసి అప్పుడే తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఎంత ప్రత్యేకమైన దినం అంటే మనం చూసాం, ఒక దేశానికి రాజ్యాంగం పటిష్టంగా గట్టిగా అది అఖండంగా లేకపోతే శ్రీలంక ఎలా తయారైంది, మన బంగ్లాదేశ్ కానీ తీసుకోవచ్చు. ఒక రాజ్యానికి, ఒక దేశానికి రాజ్యాంగం ఎటువంటి కంటి హార్ట్ లాంటిది, ఇటువంటి గుండె లాంటి రాజ్యాంగం మనకి పటిష్టంగా ఆర్థిక, సామాజిక, రాజకీయ రిజర్వేషన్లు కల్పించి అందరికీ సమానంగా సమానత్వంతో తీసుకుపోతున్నటువంటి భారత రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగంగా ప్రపంచ దేశాల్లోనే కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి రాజ్యాంగం అమలు కాబడినటువంటి దినోత్సవం మనం జరుపుకోవడం మనము ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగము, ఆయన భారతదేశము మరి ఆనాడు ముసాదా కమిటీలో జరిపించుకోవాలన్నా కూడా ఒక ఎలక్షన్ జరిపించి ఆ ఎలక్షన్ ద్వారా మరి ఎన్నుకోబడిన తర్వాత ముసాదా కమిటీలోనే ఒక మెంబర్గా అయ్యి, ముసాదా కమిటీ చైర్మన్గా అయ్యి, తర్వాత భారతదేశంలో మరి అత్యంత గౌరవమైన ప్రపంచ దేశాలన్నిటికన్నా ఒక గౌరవించదగ్గ రాజ్యాంగాన్ని మన కోసం రచించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఆ రాజ్యాంగము మరి ఈనాడు ఇంత బలంగా మరి అన్ని వర్గాల్ని కలుపుకొని ఒక న్యాయ వ్యవస్థ కానీ మరి సామాజిక దృక్పథంలో చూసినట్లయితే అన్ని రకాలుగా మన భారతదేశ రాజ్యాంగాన్ని మరి అన్ని కోణాల్లోన మరి లిఖించడం జరిగింది. దాన్ని అమలు చేయడం కూడా ఒక అధికారులు మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని అమలు చేయాలంటే మరి వాళ్ళే, ఎందుకంటే అధికారంలో ఉండే మరి అధికారులు ఈనాడు రాజ్యాంగాన్ని మరి వాళ్ళ మనస్ఫూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్కి నిజమైన నివాళులు అర్పించేది ఎవరంటే ప్రభుత్వ ఉద్యోగస్తులే. కాబట్టి ఈనాడు మన భారతదేశంలోన రాజ్యాంగాన్ని అత్యంత గౌరవించిన వ్యక్తి ఎవరంటే మన మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి భారతదేశంలో ఉన్న ఎస్సీ సామాజిక వర్గంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు ఐదు క్యాబినెట్లు మరి ఇవ్వడం జరిగింది. రాజ్యాంగంలో రోస్టర్ ప్రకారంగా మనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ విలువలను కాపాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారని ఘంటాపథంగా చెప్తున్నాను ఈనాడు. కాబట్టి ఈనాడు మనమందరం కూడా మరి రాజ్యాంగాన్ని గౌరవించే బిడ్డలుగా మరి నిజమైన పార్టీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా నిజమైన కార్యకర్తలుగా మరి ముందుకు పోవాల్సిందిగా మన గౌరవనీయులు పెద్దలు వెంకట్రామరెడ్డి అన్నగారు ఆదేశాల మేరకు ఇక్కడంతా మనమంతా చేరడం జరిగింది. కాబట్టి ఆయనకు కూడా మనస్ఫూర్తిగా మరి ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ దినాన మరి ఆనాడు పెద్దలైనట్టు మరి నెహ్రూ గారికి, ప్రధానమంత్రి గారికి, మరి పటేల్, సర్దార్ పటేల్, వల్లభాయ్ పటేల్ గారికి వారి సమక్షంలో క్యాబినెట్కి ఈనాడు రాజ్యాంగాన్ని సమర్పించిన దినం. కాబట్టి ఈనాడు మనం కూడా గౌరవంతో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన గొప్ప ఆ యొక్క కార్యక్రమాలను తలంచుకుంటూ ఈనాడు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకతూరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కూడా ఎస్టీలు కూడా ఉన్నారు ఇక్కడ.
మరి ఈరోజు మన భారతదేశానికే ఎంతో సుదినమని చెప్పచ్చు. ఎందుకంటే అప్పుడున్న రోజుల్లో మన జాతి ప్రజలంతా ఎంతో ఇబ్బంది పడుతుండే సమయాల్లో కూడా అదేవిధంగా ఈ భారతదేశంలో ఉండే ప్రజలు వీళ్ళని వీళ్ళు పాలించుకోలేరని చెప్పి తెల్ల తెల్లదొరలంతా మనల్ని నీచంగా మాట్లాడిన సందర్భంలో మన రాజ్యాంగం మనమే రచించుకుంటాము, దాని పరంగా మేము ముందుకు పోతాము, మమ్మల్ని మేము పాలించుకుంటామని ఒక దళిత బిడ్డ అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చేతుల మీదుగా ఈ రాజ్యాంగం అనేది రచించడం, దానికి అప్పుడున్న మేధావులు నాయకులందరూ కలిసి సపోర్ట్ చేసి సంతకాలు పెట్టడం ఎంతో మంచి రోజు. ఆ రోజుని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం మనము నవంబర్ ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం ఆమోదించబడిన దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే కేవలం ఒక రాజ్యాంగం అనే ఒక జీవనాడి ఈ భారతదేశంలో ఉంది కనుకే మనం చేస్తున్నాం. మన సోదరుడు ఖలీల్ చెప్పినట్లు శ్రీలంక అయితేనేమి, బంగ్లాదేశ్ పొరుగునున్న పాకిస్తాన్ అయితేనేమి, ఇట్లా రా దేశాలన్నీ సరైన రాజ్యాంగం లేక చాలా అస్తవ్యస్తంగా మారిన పరిస్థితులు కళ్ళారా చూస్తున్నాం నేటి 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 రోజుల్లో. మరి అదేవిధంగా మరి మా భావన గారు చెప్పినట్లు కూడా జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి తప్ప అనే గొప్ప వ్యక్తి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారత ఈ ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు పరిచిన ఏకైక నాయకుడు ఆయనే, ఏ ముఖ్యమంత్రి లేడు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇప్పుడుండే రాజ్యాంగాన్ని వీళ్ళు ఏదో రెడ్ బుక్ గిడ్ బుక్ అంటున్నారు కానీ దాని జోలికి మనం వెళ్ళము. కాకపోతే ప్రస్తుతానికి ఈ రాజ్యాంగబద్ధంగా పదవులు అనుభవిస్తున్న ప్రతి దళిత, బీసీ, ఎస్టీ నాయకులందరూ ఇప్పుడున్న మన భారత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల గురించి ఆలోచించి మీరు ఏదైతే తలపెడుతున్నారో ఈ ప్రైవేటు పరమనే దాన్ని ఈ రాజ్యాంగం సాక్షిగా రూపుమాపాలని చెప్పేసి మీకు మరొకసారి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మునుపెన్నడూ లేని విధంగా మన మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి రాజ్యాంగం మీద అవగాహన వస్తుంది. ఎందుకంటే ఎన్నో కుల సంఘాలు అయితేనేమి, ఎన్నో పార్టీలు అయితేనేమి డాక్టర్ బాబాసాహెబ్ గారి గురించి విస్తృతంగా చర్చించడం మొదలైంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గ్రాడ్యుయేట్ అయిన పిల్లలు కానీ, ఇంటర్మీడియట్ అయిన పిల్లలు కానీ రాజ్యాంగం అనే బుక్ను మొదటగా చదివితే మీరు జీవనంలో మీ నిత్య జీవనంలో ముందుకు ఎలా పోతారు అనేది మీకే తెలుస్తుంది. ఎందుకంటే అదొక దిక్సూచి కాబట్టి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇదొక చిన్న సూచనగా భావించి వీలైతే చదవండి, లేదా ఇంకొకరికి చెప్పండి.
ఇప్పుడున్న విద్యార్థి లోకమంతా. ఎందుకంటే మన రాజ్యాంగమే మనల్ని కాపాడుతుంది, ఎవ్వరూ కాపాడలేరు, రాజ్యాంగం ఒక్కటే కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అనుసరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా వాళ్ళు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా మీకు వీలైతే చదవండి, దాని గురించి పది మందికి చెప్పండి రాజ్యాంగం గురించి. మరి ఈ కార్యక్రమానికి పిలిస్తేనే వచ్చినటువంటి పట్టణ ఉపాధ్యక్షుడు నవీన్ గారికి, అలాగే ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు రాజశేఖర్ గారికి, యూత్ వింగ్ అధ్యక్షుడు బాసిద్ గారికి, వ్యాపార వింగ్ అధ్యక్షుడు షాబుద్దీన్ గారికి, అదేవిధంగా ఎస్టీ వింగ్ అధ్యక్షుడు అంజీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి.